kovvur హోలీ ఏంజిల్స్ పాఠశాలలో క్రిస్మస్ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. డిసెంబర్ 25 క్రిస్మస్ను పురస్కరించుకొని కరస్పాండెంట్ నెల్సన్ ఆంటోనీ ఆధ్వర్యంలో విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించి బహుమతులను అందజేశారు.
They got 57 votes and stood first. Congratulations. Happy Christmas.
Happy, happy Christmas! Merry Merry Christmas! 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 Happy, happy Christmas! Merry Merry Christmas!
Angels ఆవిడకి నేను ఇవ్వాలి, నేను ఇస్తాను.
Okay.
అది
Deep fan అనమాట.
Come, come, come. Finish everybody. Good. Parents కూడా చూడండి.
Have it, have it.
Parents so parents అందరు గమనించండి. రేపు సండే, ఎల్లుండి 25 క్రిస్మస్ హాలిడే మనకి. తిరిగి మంగళవారం యథావిధిగా ఉదయం 8:30కి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈరోజు స్కూల్ నందు, హోలీ ఏంజల్ స్కూల్ నందు ఎంతో ఘనంగా ఈ ఒక క్రిస్మస్ జరగడం అనేది చాలా సంతోషం. ఎందుచేతనంటే ప్రపంచంలో ఎందరో టీచర్స్ ఉన్నారే కానీ గురు అనేటువంటి మహత్ వ్యక్తి అయిన ఆ జీసస్ క్రైస్ట్ యొక్క పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుచేతనంటే ప్రతి గురువులకి ఒక సుమాత్ర చూపించారు. సాధారణంగా గురువులందరూ శిష్యులతో పాదాలు కడిగించడమే కానీ ఒక గురు శిష్యుల పాదాలు కడిగి నిజమైన గురు ఏంటో అనేది మాకందరికీ ఒక సుమాత్రగా బోధించారు. కనుక అటువంటి ఒక గురు ఎడల మేమందరూ గురువుగా ఉండడం అనేది చాలా సంతోషం. కాబట్టి తన యొక్క పుట్టినరోజు ఈ విధంగా జరుపుకోవడానికి వీలైనందుకు మరోసారి ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఈ కేబుల్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.